చెప్పు మర్రి చెట్టు స్టోరీ చెప్పు బావా. ఇది మా వరిచేను. ఇంకొక 10-15 డేస్ అవుతే కోతకు వస్తుంది. దేవుడా దేవుడా, ఈ 10-15 డేస్ వర్షం పడకుండా మా షేరుగూడెంలో కాపాడండి. అగో అక్కడ వాళ్ళు ముందుకెళ్తున్నారు. అగో నా కొడుకు ఎంజాయ్ చేస్తున్నాడు సాయంత్రం సరదాగా బావి దగ్గర, మా బావి దగ్గర. నిన్న శ్రీరామనవమి అయింది. ఈరోజు మేము సాయంత్రం బావి దగ్గరకు వచ్చి ఎంజాయ్ చేస్తున్నాం. అదిగో అక్కడ నుంచి సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఇటు సైడు మా వర్షేను. పంట చేయికొచ్చేలోపే వర్షాలు పడి ఆగమైపోయింది లాస్ట్ టైం. ఈసారైనా కొంచెం మాకు లాస్ అవ్వకుండా మా పంట చేయికి రావాలని ఆ దేవుణ్ణి నిన్న కోరుకున్నాం. ఒక రైతుకి తెలుస్తుంది చేతికొచ్చిన పంట ఒక వర్షం పడి ఆగమైతే ఎంత బాధ ఉంటుందో. ఏ బిజినెస్ మ్యాన్ కూడా అంత ఎన్ని కోట్లు లాస్ అవ్వడు, కానీ ఒక రైతు మాత్రం తను సంవత్సరం అంతా కష్టపడ్డదంతా వృధా అయిపోతుంది ఒక్క వానకే. Hi hi.
ఇప్పుడైతే వర్షం పడి ఆగమైందంట. దోసకాయ దోసకాయ రెండు వడ్లు ఎంత వచ్చా ముందు. దోసకాయ దోసకాయ రెండు వడ్లు.
ఇది మా వర్షేను.
ఓయ్ ఫ్రెండ్స్ తెలుసా మా జిమ్మి తెలుసా?
ఇగో ఇక్కడ మా బావి దగ్గర బీరకాయలు, బీరకాయలు ఆర్గానిక్ వెజిటేబుల్స్ అన్నమాట ఇవి. ఎట్లాంటి పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ ఇవేం లేకుండా ఆర్గానిక్గా పండించిన బీరకాయలు.
వర్షాన్ని కోత కోస్తుంది.
అట్లా ఈ జాబ్లు బిజినెస్లు ఇదంతా వేస్ట్. మనం వ్యవసాయం చేసుకుంటే మనకి అందులోనే ఎంతో ప్రాఫిట్. కాకపోతే ఏంటంటే టైం టు టైం చేసుకోవాలి, ఈ వర్షాలు మనకి సహకరించాలి, అంతే.
కింద బాబాయ్.
ఇట్లా అనమాట ఇండివిజువల్.
దోశ దోశ మంచిది అంటావు.